కీర్తి ప్రతిష్టలు శ్లాఘనీయం. మా ఊరు మొత్తం, జిల్లా, రాష్ట్రం కూడా ఆయన తలుచుకుంటుంది. Thank you very much sir. Foreign అంటే విలేజ్ లెవెల్ నుంచి ఫారిన్, హైదరాబాద్ టోటల్ మా ఊరుకు మరి ఉమాపతి సారు ఇంత స్థాయికి ఏఈగా డిపార్ట్మెంట్లో ఇంత స్థాయికి ఎదిగి మరి ఆయన ఎంతో కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చారు. మరి సారు పాల్గొన్న ఈ సభలో నేను మాట్లాడే అవకాశం నాకు దక్కినందుకు, మిత్రుడు రామరాజు రిటైర్మెంట్ ఫంక్షన్కు నాకు అవకాశం దక్కినందుకు, పిలిచిన రామరాజుకు, చేరిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన వందనం.
Thank you sir, thank you very much. తదుపరి స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాము శ్రీ బోస్, అసిస్టెంట్ అకౌంట్స్ ఆఫీసర్ వారు, ఈఆర్ఓ టౌన్ వారు. దయచేసి మీరు ఈ స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్. చంద్రబోస్ సార్ వారు, అసిస్టెంట్ అకౌంట్స్ ఆఫీసర్ వారు ఈ స్టేజ్ పైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం సార్. సీనియర్ అకౌంట్స్ ఆఫీసర్ వారు శ్రీ జె చిన్నరాఘవులు సార్ వారిని ఈ స్టేజ్ పైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్. దయచేసి రావాల్సిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాము. సీనియర్ అకౌంట్స్ ఆఫీసర్ సార్ వారు శ్రీ జె చిన్నరాఘవులు సార్ వారు దయచేసి మీరు ఈ స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్. మేనమామ అవుతారు వీరికి. వారు మాట్లాడడానికి సంసిద్ధత వ్యక్తం చేస్తున్నారు. దయచేసి వారికి మైక్ ఇస్తున్నాను, మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభకు విచ్చేసిన పెద్దలకి, వేదికను అలంకరించిన పెద్దలకి, బంధుమిత్రులకి నా నమస్కారాలు. ఇది విరమణ కాదు, మీ కళాసేవకు. ఇది పదవికి మాత్రం, మీ దయకు, కరుణకు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి.
అందరికీ నమస్కారం. ఆయన మా మేనమామే కాదు, మాకు తండ్రి. మా ఇద్దరికి పెళ్లి చేసిన పెద్ద. వాళ్ళ ఇంట్లోనే మాకు ఆ, పెళ్లి చేసి సమస్తం సమకూర్చి మమ్మల్ని ఆశీర్వదించిన ఒక పెద్ద. నాకు తండ్రి తర్వాత మేనమామే. నాకు మామూలుగా తండ్రి అంటారు. సో నాకు మా మామే అన్ని, మా మేనమామే మా తండ్రి. మా తండ్రి లేడు ఇప్పుడు, నా తల్లి కూడా లేదు. వాళ్ళిద్దరు మాకు తల్లిదండ్రులు అని భావిస్తూ వారు మాకు చేసిన మంచిని మా జన్మాంతరం గుర్తుపెట్టుకుంటామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. మాకే కాదు, నాకు తెలిసి కర్నూలులో చాలామందికి ఆయన ఎనలేని సేవ చేశాడు, మాకు తెలుసు అది. అందరూ అందుకే అంత అభిమానంతో అంతమంది వచ్చారనే మేము అనుకుంటున్నాము. కాబట్టి మీరందరూ ఆయన్ని ఇంకా నిండు నూరేళ్లు ఉండి హాయిగా రిటైర్మెంట్ జీవితాన్ని అనుభవించి ఆస్వాదిస్తూ ఉండాలని, మీ తోడు ఎప్పటికీ ఎప్పుడూ ఆయన్ని పలకరిస్తూనే ఉండాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. Thank you.
బాబాయ్, ఇది పదవికి మాత్రమే విరమణ, ఇంకా దేనికి కాదు విరమణ. మీ స్నేహహస్తానికి, మీ ప్రేమకు, దయకు అది వాటికి ఎప్పుడు విరమణ ఉండదని కోరుకుంటున్నాను.
సభకు నమస్కారం. స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు. సన్మాన సభ కోసం అందరూ బంధుమిత్రులు, డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అందరూ మిత్రులందరూ కూడా వచ్చినందుకు వాళ్ళందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు. ముఖ్యంగా మరి సన్మాన గ్రహీత అయినటువంటి రామరాజు గారిని పిలిచి రెండు మాటలు మాట్లాడవలసిందిగా నాకు ఈ అవకాశం కలిగించినందుకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఫస్ట్ డోన్లో సారు ఈసీగా ఉన్నాడు, నేను కర్నూలు డివిజన్లో అప్పుడు అసిస్టెంట్ లైన్మెన్గా ఉన్నాను. కృష్ణయ్య లెవెన్ not four సెక్రటరీగా ఉండి రిటైర్డ్ అయిపోయే మూమెంట్లో మరి ఎవరినైతే పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో లెవెన్ not ఫోర్లో స్ట్రాంగ్ లీడర్ కావాలనే ఉద్దేశంతో అంత డివిజన్ అంతా వెతికితే మన రామరాజు గారు పేరు వచ్చింది. అప్పుడు మరి రామరాజు గారిని డివిజన్ లెవెల్ అందరూ మీటింగ్ పెట్టి డివిజన్ లెవెల్ డివిజనల్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా మేమిద్దరము పదహైదు పదహారు సంవత్సరాలు కలిసి ప్రయాణం చేశాం. చాలామంది అప్పట్లో ఎక్కువ problem pole to pole substation operators problem ఉండేది, శాలరీస్ తక్కువ ఉండేది. అప్పట్లో డి గారి దృష్టికి ఎస్సీ గారి దృష్టికి తీసుకుపోయి ధర్నాలకు మరి అప్పుడు ఉమ్మడి రాజధానిగా ఉన్నప్పుడు మరి కొన్ని ఉద్యమాలు చేసి వాళ్ళ శాలరీస్ పెంచడమే కాకుండా అక్కడికి అక్కడ అందరినీ కూడా జేఎల్ఎంలుగా తీసుకోవడానికి మేము చాలా కష్టపడినాం. ఇద్దరం కష్టపడి చాలామంది కూడా ఉద్యోగాలు వచ్చాయి. ఆ పీరియడ్లో మాకు చాలా సంతోషంగా అనిపించింది. ఏమంటే దేవుడు మాకు ఈ అవకాశం కలిగించినాడు కదా, పది మందికి ఉద్యోగాలు ఇప్పించగలిగినాం కదా ఆ ధర్నాలు చేసి అనే ఉద్దే ఉద్దేశంతో చాలా ఆనందం కలిగింది. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి రెండు విషయాలు పెద్దలు ఉన్నారు కదా, పెద్దల దృష్టికి తీసుకుపోవాలని, ఎందుకంటే నేను రిటైర్డ్ అయినా కానీ నాకు పది సంవత్సరాలు నేను రిటైర్డ్ అయ్యి ఇతనే మా రిటైర్డ్ అయ్యి ఈ విషయాలు మాట్లాడతాడు అనేది అనుకోవద్దండి, భావించొద్దండి. ఏమంటే ఆ కాలంలో నారమ్స్ ప్రకారంగా పోస్టులు ఫిలప్ చేసేవాళ్ళు. అప్పుడు లీడర్లు కూడా నారమ్స్ ప్రకారంగా సర్వీసులు పెరుగుతున్నాయి. మరి సర్వీసులు పెరిగినప్పుడు స్టాఫ్ కూడా పెరగాలనేటువంటి ఉద్దేశంతో అప్పుడు లీడర్లు కూడా చాలా పోరాడి, అంటే స్టేజ్ మీద ఉన్నటువంటి లీడర్లు కూడా అప్పుడు కూడా లీడర్లుగా ఉన్నారు. వాళ్ళు వాళ్ళందరూ కూడా కలిసి చాలా పోస్టులు ఫిలప్ చేసుకున్నారు. ఇప్పుడు మాత్రం ఈఆర్ఓల యూడీసీ రిటైర్డ్ అయిపోతే ఎల్డీసీ యూడీసీ అవుతున్నాడు, కానీ ఎల్డీసీ పోస్టులు అట్లనే ఉండిపోతున్నాయి. అదేవిధంగా ఓఎన్ఎం షాప్లో కూడా జేఎల్ఎం టు ఏఎల్ఎం అయిపోతాడు, లైన్మెన్ రిటైర్డ్ అయితే ఏఎల్ఎం లైన్మెన్ కావడానికి అవకాశమే లేకుండా పోయింది. అది కోర్టుకు పోయి కోర్టులో ఉన్న సమస్య అని అంటున్నారు, కానీ అది మరి ఇక్కడ గౌరవనీయులైనటువంటి పెద్ద ఆఫీసర్ గారు కూడా ఉన్నారు, ఎస్సీ గారు, అదేవిధంగా స్టేట్ లీడర్లు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మరి వీళ్ళందరి గురించి ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలని, మేనేజ్మెంట్తో మాట్లాడి గవర్నమెంట్తో మాట్లాడి మంచి నిర్ణయం తీసుకోవాలని మరి నా నా మనవి. అదేవిధంగా మన రామరాజు గారు మేము కలిసి ప్రయాణం చేసి చాలా మంచి పనులు చేశామని అనుకుంటున్నా. మరి ఆయన రిటైర్మెంట్ జీవితం అంతా ఆయుర ఆరోగ్యాలతో మరి మనవళ్ళు మనవరాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళందరితో శేష జీవితం హాయిగా గడపాలని భగవంతుడిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళకందరూ కూడా తెలిసినటువంటి వాళ్ళకి ధన్యవాదాలు.
Thank you sir, thank you very much అయినా సార్ వారు. తదుపరి ఇంకెవరైనా మాట్లాడదలుచుకుంటే మాట్లాడవలసిందిగా కోరుతూ, ఒకవేళ ఎవరు లేని పక్షంలో సభ వైపు నుంచి స్టేజ్ పైనటువంటి వక్తలు మాట్లాడతారు. రవి.
గౌరవనీయులైనటువంటి మా అధికారులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క వందనాలు. ఈరోజు ఈ రిటైర్మెంట్ ఫంక్షన్ కొంతమంది ఆకలితో ఉన్నటువంటి కార్మికులకు చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే గురువే సర్వలోకానాం విషదీభవ రోగినాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తి నమః అనేటువంటి త్రేతాయుగంలో ఉన్నటువంటి శ్లోకానికి ప్రతి మనిషికి ఒక గురువు అవసరం. ఏకలవ్యునికి గురువు లేకుండా ఏలు పోగొట్టుకున్నాడు. అలా చాలా పురాణాలలో, ఇతిహాసాలలో గురువు లేని విద్య గుడ్డి విధంగా అయిపోయినటువంటి స్థాయిలో ఒక దిశానిర్దేశాన్ని, లక్ష్యాన్ని చూపిస్తూ ప్రతి కార్మికుడికి వారి సమస్యల పట్ల నేనున్నాను, నీతో నేనున్నాను, నీ సమస్యల పట్ల నేను నిగుడీకృతమై నేను పనిచేస్తాను, ఒక సమిధలా వెలుగుతాను, నీ యొక్క భావం నా భావం, నీ ఆకలి నా ఆకలి, నీ చిరునవ్వు నా చిరునవ్వు అంటూ ప్రతి అడుగడుగులో మా వెన్నంటి మమ్మల్ని నడిపిస్తున్న ఒక మహా ఉజ్వలమైనటువంటి జ్యోతి ఈ రోజున మమ్మల్ని కొంచెం కాంతి వైపు నడిపించాలి అనేటువంటి వృతలు ఊగిన ఆయనకు శాంతి కావాలి కాబట్టి ఆయన్ని మేము ప్రే ఆశీర్వదిస్తూ మా యొక్క ఆశీర్వచనాలు, మా యొక్క అభినందనలు మనస్ఫూర్తిగా ఎల్లవేళలా ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులకు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. తర్వాత వచ్చి ఇప్పుడున్నటువంటి సంస్థలో ఉన్నటువంటి సమస్యల పట్ల ఆలోచిస్తే మా పట్ల పూర్తి స్థాయిలో మాకు అధికారులు కొన్ని కొన్ని విషయాల్లో చాలా అద్భుతంగా మాకు పనులు చేయించుకుంటున్నారు.